నేటి సమాజంలో సాహిత్యం కేవలం వినోదానికి పరిమితం కాకుండా ఆలోచనలకు దారితీసే సాధనమైన మారుతుందని, అక్షరాలతో ప్రజల్లో చైతన్యం నింపగలగడం రచయితకు లభించే గొప్ప గౌరవమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. గురువారం పట్టణ కేంద్రంలోని దేవి క్రౌన్ హోటల్లో తూర్పాటి వెంకటేష్ ఆధ్వర్యంలో రచయిత సదుల ఆంజనేయులు రచించిన బండారి శతకం రచయితకు అభినందన సభలో పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బండారి రమేష్ హాజరై మాట్లాడారు. సదుల ఆంజనేయులు రచనలో సామాజిక స్పృహ, మానవ విలువలు, నైతికతల సమ్మేళనం కళ్ళ కట్టినట్టు బండారి పుస్తకంలో అద్భుతంగా పొందుపరిచారు. ఆయన రచనలకు కేవలం పదబంధాల సమాహారం కాకుండా జీవన సత్యాలను ప్రతిబింబించే అక్షర చిత్రాలుగా నిలుస్తాయని కొనియాడారు. తూర్పాటి వెంకటేష్ మాట్లాడుతూ ఈ బండారి శతకంలోని ప్రతి పద్యం సమాజానికి ఒక సందేశం అందిస్తుందని, సదుల ఆంజనేయులు తన ఆలోచనలకు ప్రజల హృదయాల వరకు తీసుకెళ్లే కవిగా నిలుస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వానరాశి యాదయ్య, కల్లం ఊషయ్య, కల్లం మల్లేష్, వానరాశి స్వామి, వానరాశి జగన్, వానరాశి నరసింహులు, మాటం మల్లేష్, సదుల రామస్వామి, సదుల యాదయ్య, తూర్పాటి దశరథ్, సదుల పెంటయ్య, సదుల నందు, సదుల ముత్యాలు, మోటం కుమార్, సాహిత్య కళాకారుడు వడ్డ రమేష్ చారి, లాస్కర్ నాయక్, విద్యావేత్తలు, సాంస్కృతిక సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందర కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలని, ఇలాంటివి ఎన్నో రాయాలని,
త్వరలో ఇంకో పుస్తకావిష్కరణ జరగాలి.
త్వరలోనే ఒక పుస్తకావిష్కరణ జరగాలి. ప్రముఖ కవి, రచయిత్రి, విశ్లేషకులు భాస్కర్ యోగి గారు మా కవి గారికి ఒక బిరుదునిచ్చారు, సిద్ధ కవి అని.
ఆడి వస్తున్నాం.
ఎందుకంటే న్యాచురల్గా అంటే సమాజంలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఛందస్సు లేకుండా రాసిన పద్యాలని సహజ సిద్ధంగా ఉన్నాయి కాబట్టి సిద్ధ కవి అని బిరుదుని కేటాయించాడు భాస్కర యోగి గారు మొన్న ప్రోగ్రాంలో. మా సిద్ధ కవి గారు ఇక ముందు ముందు మరెన్నో రాయాలి, మన హిందూ జాతికి పేరు తీసుకురావాలి. మరియు మా సారు గారు కూడా మేము సదా కృతజ్ఞులము. మా యొక్క ఇలాంటి కళాకారులను వెన్నుదట్టి ప్రోత్సహించి భవిష్యత్తులో కూడా మీరు మరెన్నో చేయాలి. మరి మా వాళ్ళు కూడా యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయికి, యాచించే స్థాయి నుంచి వైన్స్ టెండర్లు వేసే స్థాయికి తూర్పాటి వెంకటేష్ అన్న కానీ వానరాశి యాదన్న కానీ మొన్న జరిగిన రీసెంట్ వైన్స్ టెండర్లలో వీళ్ళు కూడా వైన్స్ టెండర్లు వేస్తే కొందూరులో ఒకటి, బాలనగర్లో ఒకటి వచ్చింది సార్. కాబట్టి మా కమ్యూనిటీ కూడా
పేరు
అలాగే మా జాతికి ఎంతో సేవలు చేస్తున్నట్టు అన్నగారికి మరొకసారి కూడా ధన్యవాదాలు. ఎన్నిసార్లు చెప్పినా తప్పు లేదు. ఎందుకంటే మాకు చాలా వెనుకబడ్డ కులం మాది. మా కులానికి ఎంత సపోర్ట్ లేక మేము చాలా వెనుకబడిపోయినాం. ఈరోజు రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, చదువు సకంగా కావచ్చు, ప్రతి దానికి మేము వెనుకబడి ఉన్నాం. చాలా మాకు వెన్నంటూ ఉండి మమ్మల్ని ముందుకు తీసుకుపోయేటం లేక కాబట్టి మేము ఈరోజు ఈయనే ఉన్నాం. ఈ రోజుకైనా కానీ మీలాంటి వాళ్ళు పెద్ద గొప్ప వ్యక్తులు ఉండే ఈరోజు మమ్మల్ని మా మామగారికి ఎంతో సపోర్ట్ చేసినందుకు అన్న thanks. అలాగే మా మామ వాట్సాప్లలో ప్రతి అక్షరం ఒక పద్యం రాసి దాన్ని మాకు వాట్సాప్ చేస్తుండే, దాన్ని మేము చూసి సంతోషపడి మేము దానికి రిప్లై ఇస్తుంటే. కానీ కొంతమంది వ్యక్తులు ఉంటారు మా దాంట్లో, ప్రతి దాంట్లో కులానికి కులం సైతం, వీళ్ళకి నా సైట్ అన్నట్టు కొంతమంది జనాలు ఉంటారు. కాబట్టి ఆ విషయం.
జై శ్రీరామ్. నేటి కార్యక్రమానికి ఒక కేంద్ర బిందువుగా ఉన్నటువంటి ఆత్మీయ శ్రీ ఆంజనేయులు గారు, అదేవిధంగా ఆత్మీయ మిత్రులైనటువంటి లష్కర్ నాయక్ గారు, రమేష్ చారి గారు, ముందున్నటువంటి బంధువులందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. ఆంజనేయులు నాకు గత 15 సంవత్సరాల నుండి పరిచయమైనప్పటి నుంచి కూడా అనేక మార్లు మా ఇంటికి ఆయన రావడం జరిగింది. నేను కూడా వారింటికి అనేక మార్లు వెళ్ళడం జరిగింది. ఇంత క్రితమే చెప్పాడు, ఒక తండ్రి కొడుకుల బంధంగా అతను అదే రకంగా భావిస్తున్నాడు, నేను అదే రకంగా భావిస్తున్నాను. కాబట్టి ఒక దేవుడిచ్చిన తండ్రిగా ఆయన భావిస్తే, దేవుడిచ్చిన కొడుకుగా నేను భావిస్తున్నాను. తర్వాత ఇంతకుముందు అందరూ మాట్లాడుతూ మాట్లాడుతూ మా జాతి మా జాతి అన్నారు మీరు. మనందరిది ఒకటే జాతి, మా జాతి కాదు మీ జాతి కాదు, అందరిది ఒకటే జాతి. కాబట్టి మీరు ఇక్కడ ముందు మా జాతి అని మాట్లాడే ఇక్కడ అందరూ మన జాతి ఒకటే, అందరిది ఒకటే జాతి, అందరి హిందూ జాతి, మనలో ఎక్కువ లేదు తక్కువ లేదు. ఎందుకంటే మన యొక్క వృత్తులను బట్టి, మన యొక్క కులాలను బట్టి, దాని తర్వాత గ్రామానికి వస్తుంది, దాని తర్వాత రాష్ట్రానికి వస్తుంది, దాని తర్వాత దేశానికి వస్తుంది. ఆ రకంగా ఒక వ్యక్తి యొక్క చిన్న పని వల్ల కేవలం ఆ యొక్క వ్యక్తి కాకుండా మొత్తం దేశానికి కూడా పేరు వస్తుంది. కాబట్టి ఈనాడు ఆంజనేయులు 100 ఒక శతకం అంటే 100 పద్యాలు, 100 పద్యాలు రాయడం అంటే నిజంగా ఆషామాషి వ్యవహారం కాదు. మీ అందరికి ఒక చిన్న పరీక్ష, మీ అందరు వ్యక్తిగతంగా మీరందరూ వ్యక్తిగతంగా ఒక పద్యం రాయండి సార్. ఒక పద్యం ఎవరైనా రాయగలుగుతాం మనం? ఎవరైనా ఒక పద్యం రాయగలుగుతాం మనం ఎవరైనా? మీరు ఇంటికి పోయిన తర్వాత ఒక పని చేయండి, కూర్చొని ఒక పేపర్ పెన్ తీసుకొని ఒక పద్యం రాయగలుగుతారు, ప్రయత్నం చేయండి ఒకసారి. ఎంతమంది రాస్తారో ఆంజనేయులకు చెప్పండి, ఆంజనేయులు నాకు చెప్తాడు. మేము ఈరోజు ఒక పద్యం రాసామంటారు. అంటే పుస్తకం చూడకుండా ఎంతమంది రాయగలుగుతారు? తర్వాత నాకు ఖచ్చితంగా ఒక వారం రోజులప్పుడు ఆంజనేయులు నాకు చెప్పాలి, ఎంతమంది పద్యాలు రాశారు. ఒకటే, ఎక్కువ అవసరం లేదు. అంటే మనము ఒక పద్యం రాయడానికి ఎంత ఇబ్బంది అవుతుంది అంటే, నేను చెప్పి మిమ్మల్ని పరీక్ష కాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కాదు, కానీ ఆ యొక్క ఈ పుస్తకం యొక్క విలువ తెలుస్తుంది అంతే.
గుర్తించగలననే ఒక నమ్మకం నా మీద నాకు ఉండాలి.
ఆ నమ్మకం మన మీద ఉండి ఒక బలమైన సంకల్పానికి శ్రీకారం చుట్టాలి. అలాంటి సంకల్పానికి శ్రీకారం చుట్టాలంటే ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా, తరువుకు కాయ భారమా, కనిపెంచే తల్లికి పిల్ల భారమా అన్నారు పెద్దలు. అనంటే ధరణి భూదేవికి, భూదేవి మీద ఎంతో పొడవైన గిరులు అనంగా పర్వతాలు. ఈ ధరణి మీద భూతల్లి మీద పర్వతాలు ఉంటే మనకు చూడడానికి పెద్దగా కనిపించే ఆ పర్వతము భూతల్లికి ఏమన్నా భారమవుతుందా అంటే భూతల్లికి భారం కాదట. ఎందుకంటే పుట్టుకతో అవి ఎక్కడే ఉన్నాయి కాబట్టి భూమికి ఏనాడు భారం కానే కావు. ధరణికి గిరి భారమా, గిరికి తరువు భారమా అన్నారు. అంటే అంత పెద్ద పర్వతం పైన ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉంటుంది ఆ గుట్ట మీద. మరి ఆ చెట్టు ఆ గుట్ట గిట్ట భారమా, బరువు అవుతుందా అంటే కాదు. ఎందుకంటే పుట్టుకతోటి అది అక్కడి నుంచే వచ్చింది కాబట్టి, వెనుక తల్లి అనేది ఉంది కాబట్టి ఆ గిరికి ఆ పర్వతానికి చెట్టు బరువు కాదంట.
షాద్నగర్ పట్టణంలో దేవి గ్రాండ్ హోటల్లో సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. మా మామగారు సదల ఆంజనేయులు గారు ఎన్నో పద్యాలు రాసి 111 పద్యాలు రాసి బుక్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి పేరు బండారి శతకం అని పేరు నిశ్చయించడం జరిగింది. బుక్ ఆవిష్కరణ జరిగిన సందర్భంగా ఆయనకు మేము చిన్న సత్కారం చేయడం జరిగింది. ఈరోజు ఈ హోటల్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బండారి రమేష్ గారి అన్నసార్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మా మామగారు ఇంకెన్నో శతకాలు రాయాలని, ఇంకెన్నో పద్యాలు రాయాలని, కవిగా ఇంకా గొప్పగా ఎదగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. Thank you.
Bandari శతకం పేరు పైన సదల అంజయ్య గారు 116 పద్యాలు రాసి కవిగా పరిచయమైన శుభ సందర్భంగా ఈరోజు షాద్నగర్ పట్టణంలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి కవులు నేటి సమాజానికి అవసరం. ఇలాంటి కవులు ఎందరో పుట్టుకురావాలి. సమాజంలో అన్యాయాలు అక్రమాలు పేటరేగిపోతున్నాయి, యువత చెడుదారిలో పడుతున్నారు. ఇలాంటి కవులు రావడం వల్ల సంస్కృతి సంప్రదాయాల పట్ల ఒక గౌరవ మర్యాదలు పెరిగి దేశం పట్ల, ధర్మం పట్ల మరియు అనేక సమాజంలో జరుగుతున్న చెడుదారులకు ఇలాంటి కవులు ఇచ్చే ఒక పద్యాల ద్వారా కానీ సమాజానికి ఒక మంచి మెసేజ్ అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇలాంటి కవులు, కళాకారులు ఎందరో రావాలి. సమాజానికి, దేశం పట్ల, గౌరవం పట్ల మంచి సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా మంచి మంచి పద్యాలు రాసి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
నమస్కారం. ఈరోజు బండారి శతకం రచించిన సద్దుల అంజయ్య గారికి దీని వెనువెంటన ఉన్న దీన్ని ప్రోత్సహిస్తున్న బండా రమేష్ గారు దేవి గ్రాండ్లో వారి ఇరువురికి సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము రావడం, మాకు ఆహ్వానం పలికినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కళల ద్వారా సమాజాన్ని మేల్కొనేలా చేయొచ్చు. సంగీతం, సాహిత్యం రెండు కళ్ళు లాంటి మనకు. సంగీతం నా విశ్వాస, సాహిత్యం నా నిశ్వాస. కాబట్టి మన ఊపిరి ఎలా తీసుకుంటామో, ఎలా వదిలేస్తామో అదేవిధంగా సంగీతం, సాహిత్యం కూడా మన లోపల ఉండాలి, ప్రతి ఒక్కరి లోపల. అలాంటిది మేము ఒక సంగీత కళాకారుడిగా, ఇంకో కన్ను మా బావగారు అంజయ్య గారు సాహిత్యంగా మాకు నేడే పరిచయం అయ్యాడు కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ కళలను ప్రోత్సహించాలి, ఆదరించాలి, ఆచరించాలి, కళాకారుడిగా గుర్తించబడాలి. ముఖ్యంగా ఈ యొక్క కళాకారులను ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, స్టేట్ ప్రభుత్వం కావచ్చు, కళాకారులను గుర్తించాలి. వారికి ఒక గవర్నమెంట్ యొక్క ఐడెంటిటీ కార్డు మంజూరు చేయాలి. ఐడెంటిటీ కార్డు ద్వారా మనకు అనేక రాత్రులలో మనం భజనలు చేసి కానీ నాటకాలు చేసి కానీ వస్తుంటే పోలీసులు బండిలు ఆపడం అవి చేస్తారు. కాబట్టి మనం ఒక కార్డు చూపిస్తే, సార్ మేము కళాకారులు సార్, ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి పోయొచ్చామని చెప్తే కూడా మనకు ధైర్యం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఎంతో కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మిత్రులకు ముందుగా నా యొక్క కళాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క సన్మాన కార్యక్రమం గురించి ఒకే ఒక మాట చెప్తున్నాను. మన దేశంలో హిందువులందరూ కూడా మన సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోతున్నారు. కళలు, సంస్కృతి, సంప్రదాయాలు ఇవన్నీ కూడా మరుగున పడిపోతున్నవి. ఎందుకంటే మరి జీవన విధానంలో కళలు అన్నింటి లోపల కూడా ప్రతిరూపాన్ని చూపిస్తాయి. ఈ కళల వల్ల ప్రతి ఒక్క పౌరుడు కూడా నిద్రపోయే పౌరుణ్ణి కళ మేల్కొల్పుతుంది. కళ్ళు మూసుకుంటే వచ్చేది కళ. కళతోటి నిద్రపోతున్న ప్రజానికాన్ని లేపేది మాత్రం కళ. కానీ ఈ యొక్క కళాకారులు దేశాన్ని, ప్రపంచాన్ని అన్నింటిని కూడా శాసించేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు మరుగున పడిపోతున్న ఈ తరుణం లోపల నేను ఒకే ఒక ఆలోచనకు వచ్చాను. ఎందుకంటే మన భాష, మన మాతృభాష తెలుగు లోపల ఈ కళని, కవులని, కళాకారులను అందరినీ కూడా గుర్తించేటందుకు నేను ఈ సమాజానికి కావలసిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా మేళవించి పద్య రూపంలో, కవిత రూపంలో రాసి 111 పద్యాలతో బండారి శతకాన్ని పూర్తి చేయడమైంది. ప్రతి ఆడబిడ్డకు కానీ, పురుషుని కానీ, సోదరి సోదరిమణులు, అక్కలు, చెల్లెండ్లు, అమ్మలు, తమ్ముళ్ళు, వ్యవసాయము, అభివృద్ధి, పంట, పిల్లలు, గ్రామం, ప్రతి ఒక్కదాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నింటికి కూడా సమాధానంగా ఏకాక్షరి పద్యం లెక్క ప్రతి ఒక్కదానికి సమాధానం ఈ యొక్క బండారి శతకం లోపల ఉన్నది. ప్రతి పౌరుడు కూడా ఇక్కడి నుంచి కళలను అభిమానిద్దాం, కళలను ప్రేమించుదాం, కళల ద్వారా సమాజాన్ని మేల్కొల్పుదాం. కళల ద్వారానే సమాజం లోపల జరుగుతున్న చెడు పనులు అన్నింటినీ కూడా అరికట్టేటందుకు కళల లోపల మనకు ఒక ఆయుధం ఉంది. మనకు తెలియని ఆయుధం కళల లోపల ఉంది. దాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం, సమాజాన్ని కాపాడుదాం. జై హింద్, జై భారత్. సదా మీ సేవలో కళాకారుడు, కవి సదల అంజయ్య, దేవునిపల్లి. అందరికీ నమస్కారం.